అందరికీ ముందుగా నమస్కారం. ముందుగా వీడియో చూసే ముందు వీడియో కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమశివాయని కామెంట్ చేయండి. ఇంట్లో దీపారాధన చేయడానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది. ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఇంట్లో దీపం వెలిగించరాదు. ఒకవేళ అలా చేస్తే మాత్రం కష్టాలు కొని తెచ్చుకున్నట్టేనని పురాణాలు చెబుతున్నాయి. ఇంట్లో పూజలు చేయడం, దీపం వెలిగించడం, పరిహారాలు పాటించడం, ఉపవాసాలు ఉండటం, పుణ్యక్షేత్రాలకు వెళ్లడం, నదీ స్నానాలు చేయడం, ఇలా మనం ఏం చేసినా సరే మన కుటుంబానికి మంచి జరగాలని, అలాగే మన కష్టాలన్నీ తీరిపోవాలని దేవుణ్ణి పూజిస్తాము. ఇలా భగవంతుని ఆరాధించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మీరు చేసే
పూజలకు ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. దీపారాధనలో చేసే కొన్ని తప్పులు వల్ల మనకు పుణ్యం దక్కకపోయినా పాపం చుట్టుకుంటుంది. పూజలో దీపం వెలిగించేటప్పుడు ఏ సమయంలో దీపం
పెట్టాలి, భగవంతుని ఎలా ఆరాధించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్
కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని
ఓం నమశివాయని కామెంట్ చేయండి. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తారే అలాంటి ఇళ్లల్లో సుఖ వర్ధిల్లుతాయి.
సంతోషాలు
ప్రతిరోజు ఒక నిర్దిష్టమైన దీపాన్ని వెలిగించాలి.
సమయంలో
అప్పుడే
ఆ దీపానికి దైవశక్తి ఏర్పడుతుంది. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించాలంటే బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయాలి. బ్రహ్మ ముహూర్తంలో ఒక దీపం వెలిగించిన కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఉదయం
4 గంటల నుండి తెల్లవారుజాము 5:30 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. కనీసం వారంలో ఒక్కసారైనా సరే బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో
దీపారాధన చేయండి. ఉదయం
బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వాళ్లు ఉదయం 10 గంటల్లోపే
ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో దీపం వెలిగించకూడదు.
10 దాటిన తర్వాత
ముఖ్యంగా కార్తీక మాసంలో
అస్సలు వెలిగించకూడదు. ఆ సమయంలో దీపాలు వెలిగించడం మనసులో ఇష్ట దైవాన్ని తలుచుకుంటే సకల శుభాలు చేకూరుతాయి.
వీలు కాకపోతే మీ
ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఎక్కువ
పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం పూజలు చేసే వాళ్ళు సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రపరచుకుని
6 గంటల సమయం నుండి ఉదయం 7 గంటలు లోపే సమయంలో దీపాలు వెలిగించడం
దీపారాధన చేయాలి. ఈ వల్ల కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో
సాయంత్రం దీపారాధన చేయడం ద్వారా పరమశివుని అనుగ్రహం పొందవచ్చు. అలాగే ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు సాయంత్రం ఉదయం 6 గంటలు సమయంలో ఆవు నెయ్యితో ఇంట్లో
దీపారాధన చేసి ఓం నమశివాయ అనే మంత్రాన్ని
21 సార్లు చేపిస్తే మీ
కుటుంబానికి ఎలాంటి కష్టాల్లో లేకుండా ఆ పరమేశ్వరుడు వరమిస్తాడు.
కార్తీక మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు
అగ్గిపుల్లతో మాత్రం దీపం వెలిగించకూడదు. అగ్గిపుల్లతో వెలిగించే దీపాలకు ఎటువంటి పుణ్యం దక్కదని గుర్తుంచుకోండి. కొవ్వెత్తుత కూడా దీపం వెలిగించకూడదు. ఎందుకంటే కొవ్వొత్తిలో కూడా మైనాన్ని జంతువులు కొవ్వుతో తయారు చేస్తారు. కాబట్టి అగరవత్తులతో
మాత్రమే దీపాన్ని వెలిగించాలి. అప్పుడే మీరు వెలిగించే
దీపాలకు పుణ్యం దక్కుతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 3 వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
అలాగే 5 ఒత్తులతో దీపారాధన చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడే వారు 5 వత్తులతో దీపం వెలిగిస్తే
కొద్ది రోజుల్లోనే మీ ఇంటికి విపరీతమైన డబ్బు వస్తుంది. ఇక శనివారం పూజ చేసే వాళ్ళు బియ్యం పిండితో ఒక ప్రమిదను తయారు చేసి పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. చాలామంది గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయను కొట్టి ముందు కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు.
కానీ గుడిలో
కొట్టే కొబ్బరికాయ మాత్రం నీళ్లతో కడగకూడదు. నీటితో కడిగిన
కొబ్బరికాయ దేవునికి నైవేద్యంగా పనికిరాదు. ఇంట్లో పూజ
చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ భర్త సంపద పెరుగుతుంది. అదే పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే డబ్బు కష్టాలు ఉండవు. ఉత్తరం ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి.
దక్షిణ ముఖంగా మాత్రం దీపం వెలిగించకూడదు. ఎంత కష్టమైన కోరిక అయినా సరే మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే తీరిపోవాలంటే దేవుని ముందు ఒక దీపం వెలిగించి ఎండుద్రాక్షను నైవేద్యంగా పెట్టి ఇంట్లో పూజ చేసుకుంటే మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత ఖచ్చితంగా ధూపం వేయాలి. కార్తీక మాసంలో లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ప్రతినిత్యం దీపారాధన చేయలేని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజున కానీ కార్తీక సోమవారం రోజు కానీ 365 ఒత్తులను ఆవు నెయ్యితో తడిపి తులసి కోట ముందు కానీ శివాలయంలో కానీ దీపాన్ని వెలిగించవచ్చు. డబ్బు సమస్యలతో బాధపడేవారు తులసి ముందు దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. తులసి ఉన్న ప్రదేశంలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఇక కార్తీక మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం చాలా ప్రాముఖ్యత ఉంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే సుఖ సంతోషాలు లభించడంతో పాటు స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి లభిస్తుంది. పవిత్రమైన కార్తీక మాసంలో పేదవారికి నువ్వులను దానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కార్తీక మాసంలో ఏ ఇంటి ముందు అయితే దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడిగి పెడుతుంది. అలాగే భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యను మనం మనస్ఫూర్తిగా వేడుకున్నా సరే, మనం చేసే పూజలు చిన్నవైనా సరే శివయ్య ఖచ్చితంగా కరుణిస్తాడు. ఇలా దీపారాధన చేసేటప్పుడు ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ లక్ష్మీదేవి కృపకు పాత్రులు కండి.